ఇదిగో ఇక్కడ కనిపించే ఈ నరరూప హంతకుడి పేరు డాక్టర్ మహేందర్ రెడ్డి. బెంగళూరులోని విక్టోరియా హాస్పిటల్లో జనరల్ సర్జన్ గా పనిచేస్తున్నాడు. ఇతనికున్న తెలివి, అతి తెలివి, చదువు, సంస్కారం అంతా ఉపయోగించి కోట్ల రూపాయల కట్నం తీసుకొని పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకొని ఆ కట్టుకున్న భార్యను మెడికల్ ట్రీట్మెంట్ చేసి అత్యంత జాగ్రత్తగా అతి తెలివితో కన్న తండ్రి ఇంట్లోనే కూతుర్ని చంపేసిన మేధావి ఈ డాక్టర్ మహేందర్ రెడ్డి. కర్ణాటకలో సంచలనం సృష్టించిన ఈ కేసును పోలీసులు ఎంతో చాకచక్యంగా ఛేదించి హంతకుడిని కటకటాల వెనక్కి నెట్టారు. అసలు ఏం జరిగిందంటే, కర్ణాటకకు చెందిన ఈ మహేందర్ రెడ్డి బెంగళూరులోని విక్టోరియా హాస్పిటల్లో జనరల్ సర్జన్ గా పనిచేస్తున్నాడు. అదే హాస్పిటల్లో డెర్మటాలజిస్ట్ గా పనిచేస్తున్న డాక్టర్ కృతికారెడ్డిని రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఆరున పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నాడు. ఆ వివాహంలో పెళ్లి కూతురి తండ్రి మునిరెడ్డి కట్న కానుకల కింద కోటి రూపాయల డబ్బు, యాభై లక్షల విలువ కలిగిన బంగారం, ఒక డూప్లెక్స్ ప్లాట్ ను సమర్పించుకున్నాడు. భార్యాభర్తలు ఇద్దరు డాక్టర్స్, లక్షల్లో సంపాదిస్తున్నారు. అదీ కాక వారసత్వంగాను కట్నం రూపంలో కోట్ల రూపాయల ఆస్తులు దక్కాయి. పెళ్లైన కొన్నాళ్ల పాటు వాళ్ళ సంసారం సాఫీగానే సాగింది. ఇలా ఉండగా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై నాలుగున కృతికారెడ్డి గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో అనీజీగా ఉండడంతో వెంటనే భర్త మహేందర్ రెడ్డి హాస్పిటల్కు తీసుకువెళ్లి కొన్ని స్కానింగ్లు చేయించగా అక్కడి డాక్టర్స్ రిపోర్ట్స్ ను చెక్ చేసి నీకు లో sugar, allergy, gastric problem ఉంది అని చెప్పగా ఆ విషయం గురించి భర్త మహేందర్ రెడ్డి బాగా ఆలోచించడం మొదలుపెట్టాడు. ఆ ఆలోచనలు రాను రాను విషపూరితంగా మారాయి. ఇన్ని రోగాలతో ఉన్న రోగిష్టి దాన్ని అన్ని తెలిసి నాకు అంటగట్టాడు నా మామ అని తనలో తాను రగిలిపోయాడు. కానీ ఆ విషయాన్ని మనసులోనే దాచుకొని భార్యపై మరింత ప్రేమను నటించడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలోనే మహేందర్ రెడ్డి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ను లైన్ లో పెట్టి సంబంధం పెట్టుకున్నాడు. ఇక భార్యను వదిలించుకొని గర్ల్ ఫ్రెండ్ తో సెటిల్ అవ్వాలి అనుకున్నాడు. అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. అవకాశం రానే వచ్చింది. ఏప్రిల్ ఇరవై ఆరు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ న భార్య కృతికారెడ్డి గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో ఒక్కసారిగా అనారోగ్యానికి గురైంది. వెంటనే మహేందర్ రెడ్డి కృతికారెడ్డి ఫ్రెండ్ హాస్పిటల్ కు తీసుకువెళ్లాడు. ఏవో కొన్ని టెస్టులు చేసి కొన్ని మెడిసిన్స్ రాసిచ్చి ఇక్కడే అబ్జర్వేషన్ లో ఐదు రోజుల పాటు ఉంచాలి అని చెప్పగా అందుకు మహేందర్ రెడ్డి ఒప్పుకోలేదు. భార్యని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు, నేను మీకంటే బెటర్ గా ట్రీట్మెంట్ చేయగలను అని వాళ్లతో వాదించి హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేయించి నేరుగా మామగారి ఇంటికి తీసుకువచ్చి, మామయ్య, కృతికాకు ఇప్పుడు మీ సపోర్ట్ ఎంతో అవసరం, నేను కూడా ఇక్కడే ఉంటాను, నేనే స్వయంగా ట్రీట్మెంట్ చేస్తాను అని చెప్పి హై లెవెల్ ఎక్విప్మెంట్ ను గదిలో అమర్చి రిపోర్ట్స్, టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ అంటూ అత్తామామల ముందు తెగ హడావుడి చేస్తూ అత్యంత కేర్ తీసుకోవడం మొదలుపెట్టాడు. వాడి నటన చూసి ఇలాంటి అల్లుడు దొరకడం మా అదృష్టం అని ఆ అత్తామామలు తెగ మురిసిపోయారు. సపరేట్ రూమ్ లో సెట్ చేసిన హై ఎక్విప్మెంట్ ద్వారా నైట్ టైం ట్రీట్మెంట్ చేయడం మొదలు పెట్టాడు మహేందర్ రెడ్డి. కృతికారెడ్డి కూడా డాక్టరే కాబట్టి ఇచ్చే మెడిసిన్ ఏంటి అని తెలుసుకోగలదు. ఆ విషయాన్ని మనసులో పెట్టుకున్న మహేందర్ రెడ్డి చాలా తెలివిగా టాబ్లెట్స్ పై కవర్ ఒరిజినల్ ఉండేలా, అందులో మెడిసిన్ మరోటి ఉండేలా చూసుకొని ప్రతి టాబ్లెట్ ను తానే స్వయంగా ఇచ్చేవాడు. భర్తను పూర్తిగా నమ్మిన కృత్తికారెడ్డి భర్తపై గుడ్డి ప్రేమను పెంచుకుంది. రాత్రిపూట ఐవీ ద్వారా స్లోగా బాడీలోకి ఎనస్థీషియాను ఇంజెక్ట్ చేసేవాడు. ఈ ఎనస్థీషియా ఎఫెక్ట్ వల్ల రాత్రంతా ఆమె కదలకుండా పడుకునేది. షుగర్ పేషెంట్ రాత్రిపూట కనీసం రెండు సార్లైనా యూరిన్ కి వెళ్తారు. కానీ కృత్తిక మాత్రం రాత్రిపూట అసలు బాత్రూమ్ కు వెళ్లడం లేదు అని పక్క గదిలో ఉన్న తన అక్కకు కొద్దిగా అనుమానం వచ్చి మహేందర్ రెడ్డిని ప్రశ్నించగా అడ్డదిడ్డంగా వాదిస్తూ సమాధానం దాటవేసే ప్రయత్నం చేశాడు. కానీ ఇంట్లో ఎవరు కూడా మహేందర్ రెడ్డిని అనుమానంతో చూడలేదు. ఎందుకంటే అతడు చేసే యాక్టింగ్, కేర్, హైజెనిక్ హై లెవెల్లో ఉంది కాబట్టి. ఇలా నైట్ టైం కంటిన్యూగా ఐదు రోజుల పాటు బాడీలోకి స్లోగా మత్తుమందును ఇంజెక్ట్ చేయడం ద్వారా ఐదో రోజు తెల్లవారుజామున తల్లి రూమ్ లోకి వెళ్లి చూడగా కృత్తిక నిర్జీవంగా పడి ఉంది. ఆ విధంగా కూతుర్ని చూసిన ఆమె లబోదిబోమంటూ ఏడవడంతో ఆ కేకలు విని పక్క గదిలో ఉన్న మహేందర్ రెడ్డి ఏమీ ఎరగనట్టు అయోమయంగా అయ్యో రామ అంటూ బాధను నటిస్తూ హడావిడిగా కారులో ఎక్కించుకొని హాస్పిటల్కు తీసుకువెళ్లాడు. అక్కడికి వెళ్ళాక ఆల్రెడీ చనిపోయి కొన్ని గంటలయింది అని చావు కబురు చల్లగా చెప్పగా ఆ కుటుంబ సభ్యులతో పాటు మహేందర్ రెడ్డి రెట్టించిన ఉత్సాహంతో ఏడవడం మొదలు పెట్టాడు. అయితే డాక్టర్ బాడీని అప్పగిస్తే మా ఇంటికి వెళ్లి అంత్యక్రియలు నిర్వహిస్తాను అని చెప్పగా అలా ఎలా అప్పగిస్తాం, బాడీని పోస్ట్ మార్టంకు పంపించాలి అనగా అందుకు ఒప్పుకోకుండా మహేందర్ రెడ్డి అడ్డంగా వాదించడం మొదలుపెట్టాడు. దాంతో అనుమానం వచ్చిన కృతిక అక్క ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేయాల్సిందే అంటూ వాదించింది. ఆ గొడవ క్రమంగా పెరగడంతో పోస్ట్ మార్టం చేయక తప్పలేదు. పోస్ట్ మార్టం చేసి బాడీని అప్పగించిన తరువాత అంత్యక్రియలు సాఫీగా జరిగాయి. ఎవరి పందాలో వాళ్ళున్నారు. కానీ కృతికారెడ్డి అక్క అంత మాయగా ఉంది, మా చెల్లికి ప్రాణం పోయేంత రోగాలు ఏమీ లేవు, కానీ సడన్ గా ప్రాబ్లం రావడం ఏంటి, అది కూడా ఇంట్లోనే భర్త చేతుల మీదుగా ట్రీట్మెంట్ తీసుకోవడం, ఆ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగానే రాత్రికి రాత్రే శవమైపోవడం ఏంటి అన్న అనుమానంతో ఆ విషయం గురించి చాలా డీప్ గా తండ్రి మునిరెడ్డితో చెప్పింది. అప్పుడు ఆ మునిరెడ్డికి అల్లుడి తీరుతెన్నులు, ట్రీట్మెంట్ పేరుతో చేసిన హడావుడి గురించి స్లోగా ఆలోచనలో పడ్డాడు. ఈ Munireddy electrical engineer, high educated, కూతుర్లను పెద్ద చదువులు చదివించాడు. అలాంటి మునిరెడ్డి అనుమానంతో తన పెద్ద కూతుర్ని వెంట పెట్టుకొని పోస్ట్ మార్టం రిపోర్ట్ తో సహా పోలీస్ స్టేషన్ కు వెళ్లి కూతురు చావుపై అనుమానం ఉందని కంప్లైంట్ ఇచ్చాడు. దాంతో పోలీసులు కృతికారెడ్డి రిపోర్ట్స్ ను లోతుగా దర్యాప్తు చేయగా బాడీలో మత్తుమందు ఉన్నట్లు డాక్టర్స్ ఐడెంటిఫై చేశారు. ఆ విషయాన్ని పోలీసులు మునిరెడ్డితో చెప్పగా అప్పుడు తండ్రి కూతుర్లకు విషయం అర్థమైంది. మహేందర్ రెడ్డి వాంటెడ్ గా భార్యను చంపాడు అని తండ్రి మునిరెడ్డి ఎఫ్ఐఆర్ నోట్ చేయించాడు. దాంతో పోలీసులు మహేందర్ రెడ్డిని ట్రాక్ చేయగా బెంగళూరుకు నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉడిపిలో ఉన్నట్టు తెలిసి పట్టుకొని అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేయగా హై లెవెల్లో రెస్పాండ్ అవ్వడం, అమాయకంగా నటించడం, మెడికల్ లాంగ్వేజ్లో ఆ రిపోర్ట్స్ ఈ రిపోర్ట్స్ అంటూ మాట్లాడడం, ఇలా రకరకాలుగా భార్యపై ప్రేమ ఉన్నట్టు నటించాడు. దాంతో విసిగిపోయిన పోలీసులు రెండో రోజు రిపోర్ట్స్ ను ముందు పెట్టి నాలుగు తగిలించి తనదైన స్టైల్లో ఎంక్వైరీ చేయగా అసలు విషయం కక్కేశాడు. నా భార్యకు అనేక రోగాలున్నవి, అవన్నీ తెలిసి కూడా వాళ్ళు నాకు అంటగట్టారు. అందుకనే నా భార్యను వదిలించుకోవడానికి నేను పక్కాగా ప్లాన్ చేసి బాడీలోకి ఎనస్థీసియా ఎక్కించి చంపేశాను అని చెప్పాడు. దీంతో విషయం తెలిసి ఆ తండ్రి లబోదిబోమంటూ ఏడవటం మొదలుపెట్టాడు. అంతగా నీకు ఇష్టం లేకపోతే చట్ట ప్రకారం విడాకులు తీసుకోవచ్చుగా. ఎంతో అల్లారుముద్దుగా పెంచుకొని పెద్ద పెద్ద చదువులు చదివించి కోట్ల రూపాయల కట్నం ఇచ్చి పెళ్లి చేస్తే చివరికి నాకు కడుపు కోతే మిగిలింది. ఇలాంటి వాడిని తక్షణమే ఉరి తీయాలి అంటూ ఆవేశంతో ఆక్రోశంతో పోలీసుల ముందు రగిలిపోయాడు. పెద్ద పెద్ద చదువులు చదివి ఎంతో తెలివితేటలు ఉండి కూడా ఇలా అంతకుడిగా మారి జీవితాన్ని బుగ్గిపాలు చేసుకున్న ఈ డాక్టర్ మహేందర్ రెడ్డిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.